మనం అనుసరించడం అంటే ఏంటి? మనం చెప్పానుగా, ఖతార్ దేశం వెళ్ళినప్పుడు ఒక ఆయన నన్ను కలిసి, అలా praise the Lord, praise the Lord, బాగా క్లోజ్ ఫ్రెండ్ లాగా, ఎవడన్నా తెలియదు, అలా మీద పడిపోయి ఫోటో తీసుకున్నంత కలబడిపోతున్నాడు. ఎవడు అసలు అంటే ఆయన ఎవరన్నా తెలియదు. నేను కొంచెం ప్రశ్నార్థకంగా చూశాను. అన్నా నేను మీ ఫాలోవర్ అన్నా అన్నాడు. అంటే నేను అన్నాను, ఏం ఫాలో అవుతారు మీరు అన్నాను. అంటే మరి అది ఉంటే వాడు ఫాలో అవ్వడం అంటే ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేశాడు అంతే. ఆడు చేసేది సబ్స్క్రైబ్ చేసిన పుణ్యానికి నేనే ఆయన ఫాలో అయ్యి ప్రతి మెసేజ్కి నోటిఫికేషన్ ఇస్తున్నాను తప్ప వాడు ఫాలో చేసింది ఏముంది? నేను ఆఖరికి అడిగా, ఈ బోధను ఫాలో అవుతున్నారంటే ట్రై చేస్తున్నాం అన్నాడు. ఈ వైరాగ్యం, ఈ సమర్పణ, ఈ వస్త్రధారణ, ఈ వేషధారణ, ఈ క్రమం, ఈ సమర్పణ, ఇదంతా ఫాలో అవుతున్నారంటే అమ్మో చాలా కష్టం. మరి నువ్వేం ఫాలో అవుతున్నావు? ఈ బోధ, ఈ బతుక ఏమీ కాదు. యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నాడు అంతే. ప్రతి ప్రసంగం చూస్తాడు. ఇప్పుడు యేసయ్య సిలువ దృశ్యాన్ని మనం ఫాలో అవటం అంటే ఏం ఫాలో అవుతున్నామండి మనం? ఆ క్షమను ఫాలో అవుతాం. వేరొకటి శ్రమ, వేరొకటి సావు, వేరొకటి రోగం, వేరొకటి తిప్పలు, వేరొకటి పాపం మీద వేసుకుంటావా? మంది ఇంకోటి మీద వేసైపోతే చాలు. ఏయ్ తిన్నావా? ఏమా ఏమాయి తిన్నావా? అదిగో సర్పం. ఎవడు మీద వేసుకోడు. చేసిన పాపాలే వాళ్ళు ఒప్పుకోవట్లేదు, మనందరి పాపాల మీద వేసుకున్నాడు ఆయన. ఏదైనా ప్రాబ్లం లాగానే ఎదుటాన్ని బ్లేమ్ చేయటం పాపి లక్షణం. ఇతరుల పాపాలు కూడా మీద మోయగలగటం పరిశుద్ధుల లక్షణం. మన బ్యాచ్ ఏది అసలా? ఏసైని ఫాలో అవుతున్నావా? హలో.